అందరూ ఎలా ఉన్నారు? చదువుకుంటున్నారా లేదా? ఈరోజు నేను మరొక వీడియోతో వచ్చేసాను ప్రథమ విద్యా కమిషన్ గురించి చెప్పడానికి. ప్రథమ విద్యా కమిషన్ పద్దెనిమిది వందల ఎనభై రెండు గురించి. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. ఫస్ట్ వచ్చేసి పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటు తర్వాత మన దేశ పాలన బ్రిటిష్ రాణి కిందకి బదిలీ అయింది. ఈ పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు తర్వాత ఈ మన దేశ పాలన అనేది బ్రిటిష్ రాణి కిందకి బదిలీ అయితే అవడం జరిగింది. తర్వాత పద్దెనిమిది వందల యాభై నాలుగు నాటి వుడ్స్ డిస్పాచ్ అమలైన తీరును సమీక్షించి భారతదేశానికి ఓ విద్యా విధానాన్ని సిఫారసు చేయడానికి ఉద్దేశించిన విద్యా కమిషన్ ఇది అన్నమాట. సో పద్దెనిమిది వందల యాభై నాలుగు వుడ్స్ డిస్పాచ్ ఉంది కదా, అది దాన్ని సమీక్షించడానికి ఒక విద్యా విధానాన్ని సిఫారసు చేయాలని ఉద్దేశించిన కమిషనే ఈ ప్రథమ విద్యా కమిషన్. అయితే పద్దెనిమిది వందల ఎనభై రెండు ఫిబ్రవరి మూడున విలియం హంటర్ అధ్యక్షతన ఇరవై మంది సభ్యులతో లార్డ్ రిప్పన్ కమిషన్ అనేది ఏర్పాటు చేశారు, ఇరవై మంది సభ్యులతో. అలాగే తొలి భారతీయ విద్యా కమిషన్గా ఈ హంటర్ కమిషన్ను పిలుస్తారనమాట. తొలి భారతీయ విద్యా కమిషన్ అని హంటర్ కమిషన్ను పిలుస్తారు. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో General Council of Education in in India లండన్లోని ఆందోళన వల్ల ఈ విద్యా కమిషన్ ఏర్పాటు. అసలు దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రాథమిక విద్యలో మౌలిక మార్పులు అనేది తీసుకురావాలి. ప్రాథమిక విద్యలో మౌలిక మార్పులు అనేది తీసుకురావాలి. నెక్స్ట్ ఈ ఈ కమిషన్ యొక్క సూచనలు ఏంటో చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి ప్రాథమిక పాఠశాలల స్థాపన, అలాగే యాజమాన్య బాధ్యతను ప్రభుత్వమే చేపట్టాలి. అలాగే మాధ్యమిక విద్య నిర్వహణకు ప్రైవేటు వారిని అప్పగించాలి. అలాగే ఉన్నత విద్య నిర్వహణ అయితే విశ్వవిద్యాలయాలకు అప్పగించాలి అని చెప్పింది. మాధ్యమిక విద్య అయితే ప్రైవేటు వారికి, ఉన్నత విద్య అయితే విశ్వవిద్యాలయాలకు అప్పగించాలి. ఈ నిత్య జీవితానికి పనికి వచ్చే మా భౌతిక శాస్త్రం, వ్యవసాయం, క్షేత్రగణితం మాత్రం ప్రాథమిక విద్య ప్రణాళికలో ఉండాలి అని సూచించింది. మతపరమైన బోధనలు పాఠశాలలో చేర్చరాదు. మతపరమైన బోధనలు మాత్రం పాఠశాలలో చేర్చరాదు. అలాగే వెనుకబడిన వర్గాల వారికి, గిరిజనులకు, స్త్రీలకు విద్యాలయాల్లో ఉచిత ప్రవేశం అనేది కల్పించాలి. అలాగే స్వదేశీయులు స్థాపించి నిర్వహిస్తున్న విద్యా సంస్థలను ప్రోత్సహించడం, మాతృభాష మాధ్యమంలోనే విద్యా బోధన చేయాలి. ఈ మాతృభాష మాధ్యమంలోనే విద్యా బోధన చేయాలి అని ప్రథమ విద్యా కమిషన్ అయితే సూచించడం జరిగింది. జిల్లా మున్సిపల్ విద్యా బోర్డులను ఏర్పాటు చేయడం, అలాగే విద్యా బోర్డులు ప్రాథమిక విద్యకు నిధులు సమకూర్చే బాధ్యతను తీసుకోవడం. అలాగే పద్దెనిమిది వందల ఎనభై ఏడులో భారత పాఠశాలల్లో వాడుతున్న పాఠ్యపుస్తకాల పరిశీలన కోసం కమిటీ అయినది కమిటీ అనేది ఏర్పాటైందనమాట.
సో ఇవండి ప్రథమ విద్యా కమిషన్ యొక్క సూచనలు. ఎవరికైనా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.